వేములవాడ రాజన్న ఆలయం మొక్కుల గురించి అభివృద్ధిలో దర్శనాలకు భక్తులను నిలిపివేస్తూ ఏకాంత సేవలు, అర్జిత సేవలు గుడిలో, రాజన్న గుడిలో కాకుండా భీమేశ్వర ఆలయంలో కోడల మొక్కులు కానీ ఇవన్నీ చెల్లించాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో అటు నిర్ణయానికి కాకుండా భారతీయ జనతా పార్టీ మేరకు పార్లమెంట్ సభ్యులు గౌరవ మంత్రివర్యులు హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు తెలిసినప్పటికీ మా భారతీయ జనతా పార్టీ దాన్ని వ్యతిరేకిస్తూ మేము తీసుకున్నటువంటి వ్యతిరేక నినాదాల కార్యకలాపాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వము దానికి స్వాగతిస్తూ మాకు ఈరోజు రాజన్న యథావిధి సేవలు మొదలవుతాయని చెప్పి వాళ్ళు నిన్నటి వరకు నిర్ణయం తీసుకున్నటువంటి వారిని స్వాగతిస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా ఆలయ అభివృద్ధిలో కానీ ఎలాంటి వ్యతిరేకం కాదు. దైవ దర్శనాలను యథావిధి కొనసాగిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము హర్షం వ్యక్తం చేస్తున్నామని చెప్పి భారతీయ జనతా మండలి తరఫున మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మొన్నటి రోజున శుక్రవారం రోజున సాయంత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆలయ అభివృద్ధిలో భాగంగా రాజరాజేశ్వర స్వామి గుడి లోపల దర్శనాలను నిలిపివేయడం చేస్తూ ఒక లేఖను రిలీజ్ చేయడం జరిగింది. రాజన్నకు చెల్లించేటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో భీమేశ్వర ఆలయాలలో చెల్లించడాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ దాని మీద శనివారం రోజున ఆందోళన నిర్వహించడం జరిగింది. ఏదైతే దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ రాజరాజేశ్వర స్వామి కోటి మొక్కులు తెలంగాణ లోపల వివిధ జిల్లాలలో కావచ్చు, పోతే పక్కపొంటి రాష్ట్రాలలో కావచ్చు, ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఎందుకంటే ఒక మొక్కు మొక్కుకున్న తర్వాత మొక్కును తీర్చకపోతే దాని పవర్ అనేది వెంటనే చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయం లోపల రాజన్న మొక్కిన మొక్కులు ఏ రకంగా భీమేశ్వరాలయంలో చెల్లించడాన్ని పూర్తిగా వ్యతిరేకించడం. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అభివృద్ధి విషయంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. అది ఏ పార్టీ అయినా కానీ ఏ నాయకులైనా కానీ ఆలయాలను అభివృద్ధి చేసే విషయంలో పూర్తిగా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలుపుతూ ఉన్నది. కాకపోతే అక్కడ దర్శనాలకు కొంచెం వీలు కల్పిస్తూ అభివృద్ధి చేసుకునే విషయంగా వెళ్ళాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. శనివారం రోజున డిమాండ్ చేయడం దాన్ని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ అర్జిత సేవలు కావచ్చు, దర్శనాలను మళ్ళీ పర్మిషన్ ఇవ్వడం అనేది అది సంతోషకరమైన విషయం.
అదేవిధంగా గుడి ఎన్ని రోజులు మూయబడుతుంది ఒక క్లారిటీ లేదు. అంటే గుడి ఎన్ని రోజులు మూస్తారు, ఎప్పటిదాకా మూస్తారు, ఏ రకంగా దాని లోపల ఉన్న దర్గాలు ఏ రకంగా దాన్ని పరిశీలనలోకి తీసుకుంటారని చెప్పి ఆ విషయాలు ఇవి కూడా పరిగణనలోకి తీసుకోకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించడం జరిగింది. ఏదైతే రాజన్న ఆలయానికి అభివృద్ధి చేసే విషయంలో పూర్తిగా భారతీయ జనతా పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నది. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో స్టార్ట్ అయిన కాంచెల్లి హిందూ దేవాలయ విషయంలో కొన్ని కొన్ని చోట్లల్లా దేవాలయాలు ఇప్పటికీ చాలా విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్టి విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలకు అభివృద్ధి కార్యక్రమం పరంగా కావచ్చు, వాటి పరంగా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సాల్వ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.